పరిచర్యలో మేము విప్పుతున్నటువంటి నాయన మీ గుప్పులని విప్పుతుండగా తండ్రి, మీరు ఆకాశవాకిలను గొప్ప గుప్పులు విప్పి మా ప్రతి అవసరత అక్కరత తీర్చండి. నాయన మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. ఘనత ప్రభావం తెచ్చుకుని అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించమని క్రీస్తు నామములో మీరు మాతో మాట్లాడిన మాట, కుమారుడా నీకు నేను పది రూపాయలు ఇస్తే రూపాయి నీది కాదన్నావు, వంద రూపాయలు ఇస్తే పది రూపాయలు నీది కాదన్నావు, వెయ్యి రూపాయలు ఇస్తే అందులో వంద రూపాయలు నీది కాదన్నావు, పదివేలు ఇస్తే వెయ్యి రూపాయలు నీది కాదన్నావు, లక్ష ఇస్తే పదివేలు నీది కాదన్నావు. కాబట్టి నాది కానిది ఏది కూడా ప్రభ నా యొద్ద ఉండకుండా నీకు నేను సమర్పిస్తున్నాను. నాది ఏదైతే ఉందో దాన్ని ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరొంతులుగా ఫలభరితం చేసి అనేకులకు అప్పించేటట్టుగా నన్ను దీవించండి, ఆశీర్వదించండి. సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి. సంఘ కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలాడుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. పాట పాడుతుండే.
సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగ.